Hyderabad Kukatpally Swan Lake gated కమ్యూనిటీలో బుధవారం రేణు అగర్వాల్ అనే యాభై ఏళ్ల మహిళ దారుణ హత్యకు గురైంది. ఇంట్లో పనిచేసే కుర్రాళ్లే ఈ దారుణానికి పాల్పడినట్లు పోలీసులు ప్రాథమిక విచారణలో తేల్చారు. బుధవారం ఉదయం రేణు భర్త రాకేష్, కుమారుడు శుభంతో కలిసి దుకాణానికి వెళ్లిపోయిన తరువాత ఇంట్లో రేణు ఒక్కతే ఉంది. అయితే సాయంత్రం ఐదు గంటల సమయంలో భర్త రాకేష్, కొడుకు శుభం ఎన్నిసార్లు కాల్ చేసినా రేణు లిఫ్ట్ చేయలేదు. ఏడు గంటల సమయంలో రాకేష్ ఇంటికి వచ్చి తలుపు తట్టినా రేణు తీయలేదు. దీంతో ప్లంబర్ని పిలిపించి వెనుక వైపు నుంచి లోపలికి పంపి తలుపు తీయించారు. లోపలికి వెళ్ళి చూడగా హాల్లో రేణు కాళ్ళు చేతులు కట్టేసి ఉన్న స్థితిలో రక్తపు మడుగులో కనిపించింది. ఇది చూసి షాక్ తిన్న రాకేష్, శుభం వెంటనే పోలీసులకు కాల్ చేసి సమాచారం ఇచ్చారు. హుటాహుటిన అక్కడకు చేరుకున్న పోలీసులు క్లూస్ టీం సేకరించిన వేలిముద్రలు, డాగ్ స్క్వాడ్ సేకరించిన ఆధారాలతో పాటు CCTV footage ఆధారంగా ఈ హత్య రోషన్, హర్షలే చేసినట్లు ప్రాథమిక విచారణలో తేల్చారు.
ఈరోజు సాయంత్రం ఏడున్నర గంటలకి కూకట్పల్లి పోలీస్ స్టేషన్కి ఒక సమాచారం వచ్చింది.
విజయ్ ఆన్ చేస్తావా?
ఆ సమాచారం ప్రకారం దాదాపుగా యాభై సంవత్సరాల వయసున్న ఒక మహిళ హత్యకు గురైందని ఆ సమాచారం సారాంశం. దాంతో మా ఇన్స్పెక్టర్ అండ్ టీం అందరూ వచ్చి చూడగా ఒక మహిళ, యాభై సంవత్సరాల వయసున్న మహిళ, ఆవిడ హత్యకు గురై ఉంది. ఆవిడ ఒంటి మీద కత్తిపోట్లు ఉన్నాయి. సీజర్ తోటి మేము క్షుణ్ణంగా పరిశీలిస్తే సీజర్ తోటి చాకులతోటి రెండు మూడు చాకులు కూడా వాడి గొంతు కూడా కట్ చేసి చంపినట్టుగా కనిపిస్తూ ఉంది. ప్రైమరీ సస్పెక్ట్స్ వాళ్ళ ఇంట్లో పనిచేసే జార్ఖండ్కి చెందిన వ్యక్తి, అతను చేసినట్టుగా మేము అనుకుంటున్నాము. ట్వంటీ ఇయర్స్ ఉన్నాయి అతనికి. సో అతన్ని ఇంట్లోంచి వెళ్ళడం, తర్వాత టూ వీలర్ మీద బయటకు వెళ్ళడం ఇంకొక సర్వెంట్తో కలిసి, అవన్నీ కూడా రికార్డ్ అయినాయి. We are searching for them. ఎలా తెలిసిందంటే సాయంత్రం ఐదు గంటల నుంచి వాళ్ళ భర్త, ఒక బాబు, ఆవిడ ముగ్గురు ఉంటారు ఇంట్లో. వాళ్ళు బిజినెస్కి షాప్కి వెళ్ళిపోయినారు పొద్దున్నే టెన్ ఓ క్లాక్కి. మళ్ళీ సాయంత్రం ఫోన్ చేస్తే ఫైవ్ ఓ క్లాక్కి ఆవిడ లిఫ్ట్ చేయట్లేదని చెప్పేసి వాళ్ళు కొద్దిగా తొందరగా వచ్చి సెవెన్ ఓ క్లాక్ వచ్చి చూడగా తలుపు తాళం వేసింది. తాళం తీయట్లేదు, ఫోను కూడా లిఫ్ట్ చేయడం లేదు. దాంతో వాళ్ళు పైనుంచి ప్లంబర్ సహాయంతో లోపలికి దిగి బాల్కనీ నుంచి వచ్చి చూస్తే ఆవిడ శవం రక్తపు మడుగులో కనిపించింది. వెంటనే వాళ్ళు మాకు సమాచారం ఇచ్చినారు.
ఎంతమంది ఉన్నారని
సార్, ఎన్ని సంవత్సరాల నుంచి
దొంగతనాలు ఏమైనా
అనుమానిస్తున్నారు సార్?
పనిచేస్తున్నారు సార్ వాళ్ళు పని వాళ్ళు?
జరిగినాయి?
ఆ పని వాళ్ళు పది రోజుల నుంచి పనిచేస్తున్నాడు పని అతను ఒక్కతనే, ఇంకొక అతను పైన ఇంట్లో ఉంటాడు.
గతంలో అంటే ఇద్దరు కొత్తగానే జాయిన్ అయ్యారు.
వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, అతను పాత అతనే.
డబ్ డబ్బు నగలు
నగదు ఏమైనా ఉన్నాయా?
డబ్బులు ఎక్కువగా లేవు అని చెప్తున్నారు.
ఏమైనా?
డబ్బుల గురించి అడిగాం మేము, డబ్బులు ఎక్కువగా లేవు అంటున్నారు, ఇంకా చూసుకోలేదని చెప్తున్నారు.
ఎంతమంది ఉండొచ్చు సార్?
మినిమం ఒక వన్ లాక్ ఎప్పుడు ఇంట్లో ఉంటాయని కూడా చెప్తున్నారు.
ఎంతమంది ఉన్నారని అనుమానిస్తున్నారు?
ఇద్దరు ఇద్దరు ఉన్నారు నా అనుమానిస్తూ.
వీళ్ళకి ఏమైనా పిల్లలు ఉన్నారు సార్? ఇక్కడ ఏమైనా సార్
ఎవరికి?
వీళ్ళకి ఓన్లీ ఫ్యామిలీ ఉంటారా వీళ్ళకి ఎవరన్నా?
వీళ్ళకి ఒక బాబు ఉన్నాడు. ఒక బాబు ఉన్నాడు. ఆ బాబు వాళ్ళతోనే ఉంటాడు. ట్వంటీ సిక్స్ ఇయర్స్ అన్మ్యారీడ్ బాబు ఉంటాడు, వీళ్ళతోనే ఉంటాడు.